Hi hello, welcome to my channel Santhoshraji recipes. చూసారా ఎంత నోరు ఊరిపోతుందో ఆ ముద్దలు చూడగానే. సో నేను ఇవాళ ఆవకాయ ఎలా పెట్టుకోవాలో చూపిస్తున్నాను ఈ వీడియోలో. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పర్ఫెక్ట్గా ఎలా చేయాలో తెలుస్తుంది. మా అమ్మ చేత ఆవకాయ పెట్టిస్తున్నాను అన్నమాట. మా అమ్మ చేత పక్కన వాళ్ళు అడిగి మరిగి పెట్టించుకుంటారు, అంత బాగుంటుంది. సో మీరు కూడా చూసి పెట్టేయండి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. ముందుగా 1.5 లీటర్న్నర ఆయిల్ని వేడి చేసుకోవాలి. అందులో జీలకర్ర, ఆవాలు వేసి బాగా మరిగించుకోవాలి. ఆ మొత్తం మాడేదాకా వేయించుకోవాలన్నమాట. మీరు కనుక నా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, లైక్ కూడా చేయండి. పైన నేను చూపిస్తున్నాను కదా, ఆ రంగు వస్తే సరిపోతుంది. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. మామిడికాయ ముక్కలు ఇది ఇలా కట్ చేసి తీసుకోవాలన్నమాట. ఇలా బద్దలుగా కట్ చేసి తడి అనేది లేకుండా మొత్తం తుడుచుకోవాలి. ఈ సైజ్ మామిడికాయలు నేను ఒక 15 తీసుకుంటున్నాను. ఆవకాయలు నువ్వులతోని, అలాగే అల్లంతోని, మొత్తం ఆవతోని కూడా పెడతారు. నేనైతే మొత్తం అల్లంతోని పెట్టేస్తున్నాను. 1 కిలో వరకు ఉప్పుని తీసుకోండి. సో వేయించి పెట్టుకున్న ధనియాలు, అలాగే ఆవాలు, జీలకర్ర పొడిని వేసుకుంటున్నాను 1 కిలో. ఇక్కడ హాఫ్ కేజీ వరకు 3 మ్యాంగో మిర్చి పౌడర్ ఉంటుంది కదా, అది యూజ్ చేస్తున్నాను. ఇంకో హాఫ్ కేజీ మనం మిరపకాయల్ని పట్టించుకుంటాం కదా, అది యూజ్ చేస్తున్నాను ఇంకో హాఫ్ కేజీ వరకు. ఇప్పుడు మొత్తం అంతా కలిసేలాగా మొత్తం కలుపుకోవాలి. పైన నేను చూపిస్తున్న విధంగా కలుపుకొని మొత్తం ముక్కలకన్నిటికీ పొడులు పట్టేలాగా కలుపుకోవాలి. ప్లీజ్ లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఇంకొంతమందికి సజెస్ట్ అవుతుంది అన్నమాట వీడియో మీరు లైక్ చేయడం ద్వారా. ఇప్పుడు మనం 1 కేజీన్నర వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. మొత్తం అంతా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అందులో పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. పసుపు కూడా యాడ్ చేసుకొని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. పసుపు కూడా కలుపుకున్న తర్వాత మనం ముందుగా మరిగించుకున్నాం కదా నూనె, ఆ నూనెలో కొంచెం ఒక పిడికెడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న దాన్ని మనం ఈ పచ్చడి దాంట్లో వేసేసుకోవాలి. మొత్తం అంతా వేసేసి బాగా కలపాలన్నమాట.
కొంచెం గోరువెచ్చగా ఉంది మాది, అందుకే మేము స్పూన్తో కలుపుతున్నాము. మొత్తం అంతా కలిసేలాగా, ముక్కలకి మొత్తం అంతా పట్టేలాగా కలుపుకోవాలి. పైన నేను చూపిస్తున్న విధంగా కలుపుకోండి. మొత్తం అంతా ఇలా చేతితో కలిపేసుకోవాలి. అంతే. ఎయిర్ టైట్ కంటైనర్ తీసుకొని అందులో ఇది pachadi వేసేసుకొని స్టోర్ చేసుకోవాలి. అంతేనండి, అల్లం avakaya pachadi ready. Thanks for watching. Please subscribe to my channel.